Hello, welcome back to Manha vlog. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము మా అత్తయ్య వాళ్ళతో నెల్లూరు వచ్చామన్నమాట.
Hi, it's so cold.
so వచ్చేటప్పటికి ఆఫ్టర్నూన్ వన్ థర్టీ అయితే అవుతుంది, వన్ అవుతుంది. సో లంచ్ చేసుకుందామని అయితే నాయుడు Family ధాబా అంట, అక్కడికి వచ్చాము.
क्या पेप्सी डालना?
ప్లేస్ అయితే ఇలా ఉంది.
स्प्राइट छोटे बार
ఏసీ ఫుల్ ఉందంట. మన్హాకు చలేస్తుంది అనేసి అయితే స్వెటర్ అయితే కార్లోంచి తీసుకొని వచ్చి వేసుకొని కూర్చునింది. Oh, what is this? Prawns. A so ఇది ప్రాన్స్ అంట, పెప్పర్ ప్రాన్స్ రోస్ట్.
स्वीट स्प्राइट।
क्या अंडे का फ्लेवर मारता है? अंडे की इसमें मिला के डाल डाले।
अरे
ओके,
बोले
पानी
पानी दो।
ले।
मैंने डालो, मैंने डालो।
मैं आपको
हिंदू का वो।
तपास
वो क्या पुंगा रोटी क्या हुआ है? है करना एक पुंगा रोटी।
हाँ एक बोलो अब्बा।
कौन सा मोगलाई? कौन सा वो दो मोगलाई। हाँ
ఇది మొగలాయ్ అంట, అది స్పెషల్ చికెన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, అది చికెన్ బిర్యానీ, అది చికెన్. ఇక్కడ మటన్ లేదంట.
The prawns was very spicy.
वो क्या देखना।
हाँ वो सौ रुपये दे दो।
ఏక ఏక छोटा आता है। हाँ एक दो, कैसा है कि देखो।
मोगलाई कर डालो फर्स्ट।
मैंने क्या होना एक दे डालो।
एक देना, देती देती।
हम्म बस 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 जी।
प्रॉन्स अच्छा था क्या
हाँ हम्म हाँ ऐसे कह रहा तीन स्प्राइट दे लस्सी बोल के ना थोड़ा ज़्यादा
मन्हा?
मन हाँ तो डाल देने खूब क्या निकाल तुम्हें।
हम्म बस लो।
So biryani, chicken Mughlai biryani అంట. Let's taste it.
हमें राइम्स रखेंगे।
Chicken piece అయితే
Rhymes rhymes car cartoon car cartoon.
సాఫ్ట్గా ఉంది,
అయ్యో కార్ కార్టూన్ కార్ కార్టూన్.
బాగుంది, nice.
खा खा ले।
Hi hi hi, पकड़ लियो, घट पकड़, सामने देख।
Get up fast, Mama.
Thank you baby. कौन अच्छा चलाते हैं, कौन अच्छा चलाते हैं?
Come on, fast, fast. Mama.
ये स्विच करने नहीं क्या आईफोन है।
ए देख पैसा आते ही बैठ।
हाँ।
देखो पैसा।
इधर ही जाओ, इधर ही जाओ। चलो फास्ट।
Hello beautiful people, welcome back to Manha vlog. So ఈరోజు మేము సోమశిల నుంచి స్టార్ట్ అయ్యి సోమశిల నుంచి స్టార్ట్ అయ్యి గుర్రంకొండకైతే వెళ్తున్నాం అన్నమాట. సో ఇక్కడ ఇది రాజుపాలెం అనేసి ఒక చిన్న ఊరు. ఇక్కడ పాలకోవా చాలా ఒరిజినల్ అండ్ చాలా టేస్టీగా యమ్మీగా దొరుకుతుందన్నమాట. సో మేము నార్మల్గా ఈ షాప్లోనే తీసుకుంటాము, శ్రీ వెంకటేశ్వర అనేసి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు కూడా తీసుకుందాం అనేసి అయితే ఆగానన్నమాట. అండ్ చూడాలి ఇటే కంటిన్యూ అయిపోవాలా లేకపోతే రిటర్న్ వెళ్ళాలా, రిటర్న్ వెళ్ళి బద్వేల్ నుంచి మళ్ళీ హైవే మీద వెళ్ళాలా అనేసి ఒకసారి చూడాలి. సో ఎలక్షన్స్ ఏవో జరుగుతున్నాయంట, సో మేబీ దానివల్ల ఏం ప్రాబ్లం లేకపోతే వెళ్ళిపోవచ్చు, లేకపోతే చూడాలన్నమాట. అది కొంచెం ఇంకా థింకింగ్. సో యా ఫ్రెష్గా ఎవ్రీ రోజు ఎవ్రీడే ఫ్రెష్గా అయితే దొరుకుతాయన్నమాట. ఓకే. సో అబ్బా వర్షం చూడండి అసలు ఎంత ఫుల్ పడుతుందో. అండ్ ఇక్కడైతే వేడి వేడిగా వడలు అండ్ పులుంటాలు అంటాం మేమైతే, పొంగనాలు. సో అవి వేస్తున్నారు, తీసుకొని రమ్మని అయితే చెప్పానన్నమాట అన్నకి.
Actually, we are going to Gurramkonda.
C అసలు కింద చూడండి కాలువలు ఎట్లా పారుతా ఉన్నాయో.
Actually, actually, just now what happened is a bus actually put all the water to our car front mirror.
ఆ, యా. పెద్ద బస్సు అయితే పక్క నుండే ఆ వాటర్ లోంచి వెళ్ళి మొత్తం పాచక్ అని మా కారు మీద వేసింది అనమాట. ఇటు సైడ్ ఇంకొక ఆయన ఉన్నారు, ఆయన మీద మేము వెళ్తే పడతాయని మేము స్టాప్ అయిపోయాము. ఆ బస్సు వచ్చి అయితే మా మీద వేసేసి. It happens వర్షం అన్నాక ఏమి ఆ మాత్రం.
Actually, I was.
दो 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 नहीं प्रसाद
Thank you భయ్యా.
आपका चलेंगे
Chalo, chalo, chalo.
हाँ हाँ ठहरो ठहरो भैया, दस रुपए एक्स्ट्रा ही। हाँ दस के एक्स्ट्रा ही, हाँ చేంజ్.
आपका
సో అలా చలో వేడి వేడిగా మనం ఇప్పుడు
Now we are. No, actually, my brother and me were at home. My brother is sleeping.
रखो
wait, I will help you eat.
आपका
Woo!
Can
Can I have one? Mmm. So crunchy.
Kadapa district లో అలసంద వడలు చాలా ఫేమస్ అన్నమాట, చాలా టేస్టీగా ఉంటాయి, నిజంగా బాగున్నాయి.
वो सामने व्यू देखो
బా వ్యూ చూడండి.
वो वो फुल पहनना
పెన్నా నది పరవళ్ళు తొక్కుతోంది. ఫోన్ అయితే నేను బయట పెట్టున్నాను అనమాట. అమ్మో నైస్ కదా. ఈ వర్షంకి ఏం కనిపించట్లేదులేండి. సరే అయితే వడలు తిందాం ఫస్ట్. బాయ్.
కాళ్ళే
హాయ్, ఇప్పుడైతే రాయచోటి ఘాట్ మీద ఉన్నాం అన్నమాట. ఇదో మంకీస్ కూర్చొని ఉన్నాయి చూడండి. ట్రాఫిక్ అయితే బాగా ఫుల్ గానే ఉంది. సో వ్యూ అయితే let me show you. బా what a view అండి అసలు. ఇంకా వర్షం పడుతూనే ఉంది. ఈ ఘాట్ రోడ్ మీద కూడా ఓవర్టేక్ చేయకుండా వెళ్ళరన్నమాట. ఈ మధ్యలో ఇలా వైట్ టూ లైన్స్ ఉంటే థౌజండ్ పర్సెంట్ నో ఓవర్టేకింగ్ అనేసి దాని మీనింగ్. ఓకే, అయినా కూడా మనం మారమన్నమాట. జస్ట్ దూరడమే ఎట్లా పడితే అట్లా. Never overtake a vehicle when you are in a ghat road. See? मेरे को क्या तुम्हें मैं बात ही तो ना बच्चा बुला ले जानो के सबको।
హాయ్. సో నిన్న వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది అండ్ ఫుల్ వర్షం కూడా. ఇంకా వస్తూనే ఇంకా నాకు వీడియో తీసుకోవాలా అంత టైం దొరకలేదన్నమాట, వీడియో తీసుకునే టైం దొరకలేదు. ఓకే, సో తినేసి వేడివేడిగా పడుకున్నాము. ఓకే, చాలా చలి, చాలా చలి అనమాట. రోడ్డు కూడా అస్సలు కనిపించలేదు. వర్షాలు, అబ్బా ఆగస్ట్ మంత్లో Travel చేయాలంటే చాలా కష్టం వర్షం వల్ల. ఓకే, అండ్ సో అంతే. ఈరోజు మళ్ళీ లేచి మార్నింగ్ లేచి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ఇప్పుడైతే అయింది. ఇప్పుడు టైం ఎంతంటే ట్వెల్వ్. సో ఇంటికి రీచ్ అయిపోయాము అని చెప్పడానికి ఇది స్పెషల్గా తీస్తున్నాను అనమాట. అది కొంచెం దానికి కంటిన్యూయేషన్ ఉంటుంది అనేసి. ఓకే, సో చిన్న వ్లాగ్ ఉంటుంది ఇది, సోమశిల నుంచి ఇక్కడికి రావడం. ఓకే, మీరైతే వీడియో చూసేయండి. ఇప్పుడు దీన్ని నేను ఇప్పటికిప్పుడు మళ్ళీ ఎడిట్ చేసి ఈరోజు ఈవినింగ్ ఫైవ్కి అలా అప్లోడ్ చేయాలనుకుంటున్నాను అనమాట. Okay, hope you will like it and thanks for watching guys. Have a good day.